ఆంధ్రప్రదేశ్లో 12వ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలని ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాయి. ఈ అంశం APTF Andhra Pradesh Teachers Federation sub committee సమావేశంలో ప్రధాన చర్చగా నిలిచింది. ఈ సమావేశం మంగళవారం విజయవాడలో ఏపీటీఎస్ కార్యాలయం చెన్నపాటి సింగరాజు భవన్లో జరిగింది. సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చిన్నపాటి మంజుల అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో ప్రధాన కార్యదర్శి కె భానుమూర్తి ఉపాధ్యాయులు ఉద్యోగ సమస్యలను వివరించారు. ఉత్తరాంధ్ర ఉపాధ్యాయ ఎమ్మెల్సీ పాకలపాటి రఘువర్మ రాష్ట్ర ప్రభుత్వం వెంటనే 12వ వేతన సవరణ సంఘాన్ని ఏర్పాటు చేయాలని, జూలై 2023 నుంచి కొత్త వేతన సవరణ ప్రక్రియ అమల్లోకి తీసుకురావాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు రావాల్సిన పెండింగ్ డిఏలను తక్షణమే చెల్లించాలని, దీని ప్రక్రియను మరింత త్వరత్వరగా పూర్తి చేయాలని కోరారు. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీము సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలన్న డిమాండ్ కూడా ప్రధానంగా వ్యక్తమైంది. ఉద్యోగులకు రావాల్సిన 11వ PRC బకాయిలకు ఏకంగా ఒకేసారి విడుదల చేయాలని, అలాగే ఉద్యోగులు పెట్టుకున్న ప్రావిడెంట్ ఫండ్, PF మరియు పీజీఎల్ రుణాల మంజూరుకు సంబంధించి వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు. ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరగడం కోసం స్పష్టమైన రోడ్ మ్యాప్ రూపొందించాలని, పాఠశాలను బలోపేతం చేయడానికి ప్రత్యేక నిధులు కేటాయించాలని కోరారు. ఉపాధ్యాయులకు పెండింగ్ బకాయిలు విడుదల చేయడం ద్వారా వారికి ఆర్థిక భరోసా కల్పించాలని సబ్ కమిటీ అభిప్రాయపడింది. ప్రభుత్వంపై ఒత్తిడి పెంచుతూ ఉద్యోగ, ఉపాధ్యాయుల సమస్యలను పరిష్కరించే దిశగా ఈ డిమాండ్లు ఉద్భవించాయి. నూతన ప్రభుత్వం ఏర్పడి 6 నెలలు గడిచినా ఉద్యోగులు ఆర్థిక ప్రయోజనాల విషయంలో ఇప్పటివరకు తగిన చర్యలు తీసుకోలేదని సబ్ కమిటీ అసంతృప్తి వ్యక్తం చేసింది. ఉద్యోగ, ఉపాధ్యాయ సంఘాలు తక్షణమే చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. కొత్త PRCని అమలు చేయడంలో జాప్యం జరగకుండా చూడాలని, జూలై 2023 నుంచి పెరిగిన జీతాలను అమలు చేయాలని విజ్ఞప్తి చేశారు. విద్యార్థులకు మెరుగైన బోధనను అందించడానికి ఉపాధ్యాయులు సమస్యలను పరిష్కరించడం అత్యవసరమని తెలిపారు.